ఈరోజు విజయవాడలో కనీసం ఫ్లడ్ ఎన్యూమరేషన్ చేయలేని పరిస్థితి. ఇన్ని ఇల్లులు మునిగినాయి, ఈ మునిగిపోయిన ప్రతి ఇంటికి ఇంత సహాయం చేయాలనుకుంటే కనీసం ఆ ఇళ్ళకు కూడా సహాయం చేయలేని పరిస్థితి ఇప్పుడు కలెక్టర్ల దగ్గర చుట్టుముడుతున్నారు.
పులివెందుల ఎమ్మెల్యే గారు, మిమ్మల్ని సూటిగా అడగదలుచుకున్నాం, ఇంకా ఎన్ని రోజులు అబద్ధాలు చెప్తావు, నీ ఫేక్ మాటలు తగ్గించుకోవా జగన్మోహన్ రెడ్డి గారు అని గౌరవంగా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. ఎందుకో తెలుసా, మీరు విజయవాడలో ఎన్యూమరేషన్ ప్రోగ్రామే జరగలేదు, ఇంకా పట్టించుకోలేదు అంటున్నారు. నీ హయాంలో ఎన్యూమరేషన్ ప్రోగ్రాంలు జరగక ఇప్పుడు వరకు కూడా అక్కడ బాధితులు బాధపడతా ఉన్నారయ్యా. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 600 కోట్ల రూపాయలు ప్రజల ఖాతాలో డైరెక్ట్గా వేశారు. నీలాగా బటన్ నొక్కలా, కానీ డైరెక్ట్గా పడ్డాయి డబ్బులు. ఇంకొకటి, నెల రోజులు కాకముందని ఇదంతా సహాయ కార్యక్రమాలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా 10 రోజులు అక్కడ ఉండి పర్యవేక్షించారు. నువ్వు నీ హయాంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజైనా ఆ విధంగా ఒక్క దగ్గరికన్నా వెళ్ళావయ్యా? ఏంటంటే పరదాలు కట్టుకుంటావు, లేదంటే ఫ్లైట్లో వెళ్తావు, లేదంటే ఎలా వెళ్తావు నువ్వు? అదేదో సెట్లు వేసుకుంటావు, అక్కడ మాత్రమే నిలుచుకుంటావు. నువ్వు నిన్ను ఆ అఖండ మెజారిటీతో గెలిపించిన కడప జిల్లాలో అన్నమయ్య డ్యామ్ కొట్టుకొని